బట్టలు ఉతుకోవడానికి వాషింగ్ మిషన్ ఉంది, వంట చేయడానికి కుక్కర్ ఉంది, ఇంకేంటి <laughs> ఇంకేంటి చెప్తారు?
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీరు వీడియో చూసినప్పుడు నా వీడియోలు కనుక మీకు నచ్చితే ఒక 2-3 వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళకి షేర్ చేయండి. ఇగోండి, సాయంత్రం 5:30 అవుతుందండి. టైం ఎందుకు చూపిస్తున్నానంటే నేను భోంచేసే టైమే అలా ఉంటుందండి. చాలామందికి మా ఊళ్ళందరికీ తెలుసు. అంటే మధ్యాహ్నం లేట్గా టిఫిన్ చేస్తాను, తర్వాత మధ్యాహ్నం మళ్ళీ సాయంత్రం నా అన్నం తింటాను అనమాట.
జెరుషా రెండు
అన్నం తినే టయానికి ఇంకా సత్య వచ్చిందండి పాపను తీసుకొని. చాలా రోజులు అయిపోయింది పాపని తీసుకొచ్చి అని చెప్పేసి. అంటే నేనే వెళ్ళాను కదా, పాపను తీసుకొని అయితే రాలేదు, ఇంకా పాపను తీసుకొని వచ్చింది సత్య. ఇంకా సత్యతో మాట్లాడుతున్నాను. చిన్న చిన్న పిలకలేసింది చూడండి వాళ్ళ అమ్మ, జుట్టే లేదు అక్కడ. వాళ్ళతో మాట్లాడేటప్పటికి ఇంకా స్వాతి వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అబ్బాయి జైనాని కన్నబాబుని తీసుకొచ్చారండి. ఇంకా ఆడు వచ్చాడంటే ఉంటుందండి మాకు, అదే డైలాగ్ ఉంది కదా, ఆడు వచ్చాడండి ఆడు వచ్చాడండి అంటారు, అలా ఉంటుందండి. ఇంకోండి, ఇంకా ఇక్కడి నుంచి మీకు ఒరిజినల్ వాయిస్ పెడుతున్నాను చూడండి, ఆడి సిన్నులు ఎలా ఉంటాయో. అలా మాయమైపోయాడండి, జస్ట్ ఒక్క ఇలా కనురెప్ప పాటలో మాయమైపోయాడు. నాకు భయం అండి బాబు ఆడు వస్తేని, ఆయన కాసుకోలేము. ఈ అమ్మమ్మలో నానమ్మలో టాస్క్ ఎలా ఉంటుందేమో చూడండి ఎలా చూస్తున్నాడో.
వచ్చాడు రా బాబా, ఆడు వచ్చాడు అన్నట్టు వచ్చాడండి ఇప్పుడు ఈడు. ఇగోండి ఇల్లు శుభ్రంగా ఉంది చూడండి, కాసేపటికి ఎలా చేస్తారో చూద్దరు కానీ మీరే. ఇంగోండి, ఇంకా ఆవిడ వచ్చిందండి, అదిగోండి కార్టూన్లు ఎడేసింది. ఇంక ఈడు వచ్చాడండి ఇప్పుడు, వచ్చాడు రా బాబా ఆడు వచ్చాడు ఆడు వచ్చాడు అన్నట్టు ఉంటుంది. ఇంకా చిన్ని కొడుకే ఈడు.
Feliz cumpleaños. ¿Dijiste algo? ¿Qué sucede? ¡Wow! Es maravillosa.
నువ్వు అందుకే వచ్చావా చిన్నాడు? అందుకే వచ్చావా? కార్టూన్ బొమ్మలు చూడడానికి వచ్చావా? అదే మీ అమ్మేమో అక్కడైతే చూడనివ్వట్లేదని ఇంక ఇక్కడికి వచ్చేసి ఇక్కడ పెడేసావా మొత్తం?
జైన వాళ్ళ అమ్మ ఏమోండి అక్కడ చూడనివ్వదండి, కళ్ళజోడు కనబడలేదంటే సత్యాన్ని ఎతుకుతుంది. మా పినియాస్ కూడా వెళ్ళి ఎతుకుతున్నాడండి, ఆడికి కనబడలేదు. కిచెన్లో కానీ ఉందేమో అని వెళ్తే అక్కడ కూడా వెళ్తున్నాడు.
కళ్ళజోడు నా కొడుకు వీడు కళ్ళజోడు తెచ్చేసాడే. కళ్ళజోడు ఉన్నాడా? ఎక్కడా? ఇంతలోనే ఎక్కడికి వెళ్ళిపోయాడు రాడు బాబోయ్ బాబా. ఆడితోటి అందుకే నాకు భయం వేసేస్తుంది అమ్మ. అలా అమ్మ పంపించింది కానీ ఏడాడు అప్పుడే చూడండి ఎక్కడికి వెళ్ళిపోయాడా.
అబ్బో జోళ్ళు అక్కడ పెట్టాడు.
ఆ?
జోళ్ళు అక్కడ పెట్టేసి వెళ్ళాడు.
ఎక్కడికి వెళ్ళారా? ఇప్పుడు ఎలా మాట్లాడతానన్నా కళ్ళజోడు ఇచ్చావు, వెంటనే పారిపోయావు. కూర్చున్నాడు పాపం పెళ్లి కొడుకులాగా. దా లోనకి,
వినేష్
దా లోనకి రా. లోన ఆడుకోవడం మానేసి ఎంతసేపు బయట ఉంటావేట్రా? కూర్చుంటావా? నేను కూడా కూర్చోనా? సర్లే కూర్చుంటాను. దా దా లోనకి రా. ఇక్కడ ఆడతావా? ఇక్కడ ఆడతావా? ఎరా ఇక్కడ కూర్చుంటానులే నీకోసం.
దా దమ్మా
అమ్మాయి ఒక్క నిమిషం ఎంత అల్లబెడేస్తావురా నువ్వు.
బుడకం. ఇక చెల్లి.
ఒరా ఆదిత్య రండిరా ఇక్కడ ఆడుకుందరు కానీ.
పెద్ద మొగోళ్ళలాగా బయట తిరగడం ఇష్టమండి వీడికి. ఒక్క నిమిషం పాటు అల్లబెడేసాడు, ఇలా కళ్ళజోడు ఇచ్చాడండి, అలా మాయమైపోయాడు అంతే. ఇంకా చూసుకున్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏ రోడ్డో పట్టేస్తాడండి బాబు వీడు. ఇంకోండి పోతున్నాడు ఆటకి. సరే ఇంక నేను కూడా కాపలా కాద్దాంలేని అక్కడ కూర్చున్నాను బయట మెట్ల మీద. సాయంత్రం దాకా రాలేదండి ఆడు. ఇంక ఈ లోపు సత్య కూడా ఇంకా సాయంత్రం అయిపోయింది కదమ్మా వెళ్తున్నానని చెప్పి కాసేపు కూర్చొని మాట్లాడి తను కూడా బయలుదేరి వెళ్ళిపోతుందండి.
ఈయన చూసి వెనక్కి వచ్చేస్తున్నాడు మళ్ళీ. మీ తమ్ముడిని చూసి వెనక్కి వచ్చేస్తున్నావా? ఒరే నిన్ను చూసి వెనక్కి వచ్చేస్తున్నాడు మీ వాడు. ఓబే వేసే వెళ్ళు వెళ్ళు మీ తమ్ముడితో ఆడుకో, వెళ్ళు మీ తమ్ముడితో ఆడుకో. మళ్ళీ ఎక్కడికి? మళ్ళీ ఎక్కడికి? మళ్ళీ ఎక్కడికి? మళ్ళీ ఎక్కడికి? ఇంటికాడ 10 నిమిషాలు కాలు నిలబడదండి ఆడిది, మళ్ళీ పారిపోతున్నాడు. ఇంకా ఆడి కోసం సాయంత్రం వరకు అక్కడే కూర్చున్నాను అనుకోండి, ఇంకా
ఈ పిల్లలు తిట్టినానండి, కామెంట్ బాక్స్ ఆపేస్తాడండి. అయినా సరే వీళ్ళు చేసే సిన్నులు అమ్మమ్మల్ని నానమ్మల్ని వీళ్ళు ఎంత బాధ పెడతారో చూపిద్దాం. అందరూ అలాగే పడతారు కదండి, లేకపోతే నేనే పడుతున్నానో చెప్పండి. ఈ పిల్లలతోటి ఇలా ఉంటుంది. మన పిల్లల్ని పెంచేటప్పుడు ఈజీగా పెంచినట్టు అనిపిస్తుంది కానండి, ఈ మనవాళ్ళని మనవరాళ్ళని పెంచడం కష్టమేనండి. ఆ తర్వాత సాయంత్రం వ్యూ చూడండి ఎంత బాగుందో. పల్లెటూరు
తీసుకొచ్చి ఇక్కడ దోమలు కూడా వేస్తున్నాయి, ఎంతసేపు కాపలా కాస్తాను రా.
బయట కూర్చుంటే దోమలు కుడేస్తున్నాయండి. ఆడేమో ఇంకా లోనకి వెళ్ళడానికి ఇష్టపడట్లేదు చూడండి, ఆడు కదలట్లేదు అసలు ఆ మెట్ల మీద కూర్చొని. ఇంక మొత్తానికి ఎలాగైతే నడరా బాబు అని బతిలాడి తీసుకొచ్చాను లోపలికి.
ఇంట్లోకి పద, ఎందుకురా? ఎవరు ఆ తలుపు దా పినియాసు దా లోనికి రా. ఆయన ఎలా తీసుకొచ్చారు లోనికి దా. నేను తీసుకురావద్దని చెప్తాను, ఈసారి నుంచి మీ అమ్మని పంపించొద్దని చెప్తాను. నిన్ను ఎవడు కాపలా కాస్తాడన్నాడు. ఇంట్లో ఉండడం మానేసి ఇదిలోకి వెళ్ళిపోతున్నాడు.
ఈ లోపు వాళ్ళ అమ్మ వచ్చిందండి. ఇంకా వాళ్ళ అమ్మని చూడగానే పరిగెడుతున్నాడు వీడు.
ఎందుకు పంపించావు? ఇలా వచ్చాడు అంతే, ఇలా కనుమాయ చేసి పారిపోయాడు అంతే, వెళ్ళిపోయాడమ్మా. బాగానే చూసుకున్నాను నేను.
ఇంక ఈ లోపు అంకుల్ గారు కూడా వచ్చేసారండి. సాయంత్రం అయ్యేసరికి ఇంకొకరు ఒకరు ఇల్లు చేరుతుంటారు కదా. అయితే నేను నాన్న చెకోడీలు తెస్తే ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇవే తెస్తున్నావు ఏంటి నాన్న, నూడిల్స్ మ్యాగీలు అవి తేవచ్చు కదా అని అంటున్నారు. అయితే వాయిస్ పెడుతుంది కానండి, ఈ వీడు పినిహాస్ గాడు ఏడుతున్నాడండి. ఇంకా యూట్యూబ్ అయితే ఇంక మొత్తానికి ఇంక పంపించదండి, ఇంకా క్యాన్సిల్ చేసేస్తుంది వీడియోని. అందుకని వాయిస్ తీస్తాను అనమాట.
చూస్తున్నారా? ఇగోండి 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 ఇల్లు చూడండి ఎలా చేస్తాడు. అలా అమ్మే నా కొడుకు ఏం తెలియదు అంటది చూడండి. ఎవరికి?
ఇవి వాళ్ళు 10th batch అంతా, అంటే ఫస్ట్ నుంచి 10th వరకు చదివిన పిల్లలందరూ కలుస్తున్నారంటండి. అయితే వాళ్ళ ఆయమ్మకి చీర కొనుక్కొచ్చింది దివ్య దాచుకున్న డబ్బులతో అన్నమాట. అంటే ఫేర్వెల్ పార్టీయా ఏదో మొత్తానికి నాకు అది ఏంటన్నది రాలేదు. ఇవాళ అక్కడికి వెళ్తుంది, సెలవు అన్నమాట. అంటే ఈరోజు వీడియో పెడుతున్నాను కాబట్టి ఇది రాత్రి తెచ్చిందండి చీర, చూపిస్తుంది ఎలాగుందమ్మా అని. ఆవిడ కొంచెం తెల్లగా ఉంటుంది, బాగుందిలే అమ్మ అని చెప్పేసి అన్నాను. చిన్నప్పుడు ఆయా అండి, ఆవిడ కూడా వస్తుందంట.
ఆ కొడుకు వస్తున్నాడండి, నా కొడుకు,
How are you?
నా కొడుకు వస్తున్నాడు. దా లోనకి రా కొడుకండి.
వీళ్ళ అమ్మమ్మ గారి ఇంట్లోనే ఉన్నామండి, 7 సంవత్సరాలు అద్దుకున్నాం.
ఇంకెన్ని సంవత్సరాలు లాగాల పెళ్లి చేసుకోవడానికి? ఎక్కడ ఎవరికి పెళ్ళయింది? పెళ్ళయిందా నాకు? ఏం తక్కువ మీ నాన్న ఇవ్వడానికి? అయ్యి బ్రో, ఈ గాంధీ తాత ఈడనా? ఈడే కదా, ఈడే గాంధీ తాతనా?
ఇద్దరునే ఇద్దరునే.
ఈ సెకండ్ గాంధీ తాత కింద. అయ్యి బ్రో, ఎంఆర్ఓ చికెన్ చికెన్ మీ నాన్న కదరా. బాగున్నాను. పండగకొచ్చారా?
పండగ వచ్చి వెళ్ళిపోయారు.
పండగ వచ్చాము, ఇక్కడే ఉండిపోయాం.
అయ్యో బాబోయ్, అదృష్టం అంటే మీరే. ఒక్క రోజు కూడా ఉన్నాను, వెంటనే వచ్చేస్తాను.
ఎవరు చేసుకోవాలి నేర్పించాలి.
ఏ ఎందుకు వచ్చేస్తారా మరి? అత్తారింటికాడ ఉండాలి కదా.
అయ్యే మేత్తదాకా
బాగున్నాను. ఈడు కీబోర్డ్ ప్లేయర్ గారు రాత్రి చూసాను వీడి గురించి.
అవునా?
టప్పా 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 అని కొడేస్తున్నాడు.
ఆగు మాట్లాడితే వేస్తుంది.
పడిపోతా.
చచ్చిపోయేలా తాత చెప్తారు.
ఓ ఇప్పుడు పెద్ద అయిపోయి అన్ని మనిషి.
అభిగాడితో చాలా చిన్నప్పుడు ఊసులన్నీ మాట్లాడుకున్నారండి. మాట్లాడుకుని వాళ్ళు చిన్నప్పుడు ఏమేమి సినిమాలు చేశారో, అప్పుడు అమ్మకి చెప్పడానికి ఏం భయపడేవారు అన్నీ చెప్పుకొని నవ్వుకున్నారు. నేనేమో ఏదన్నా నా వరకు వచ్చిందనుకోండి, మీ తాత చెప్తాను ఉండరా అని చెప్తాడు. చాలా భయపడిపోయేవాడు. ఇంకా ఆడు పాస్కేసేసేవాడు, మా అమ్మని చూస్తానని చెప్తుందండి. కాకపోతే పినిహాస్ గడు బాగా ఏడుతున్నాడు. ఇంక ఏడుతుంటే పెట్టామనుకోండి, ఇంక యూట్యూబ్ అసలు వీడియోనే రిలీజ్ చేయదండి. ఇంకా ఏడుతుంటాడు, వెళ్ళి ఎత్తుకున్నాడు.
మా ఏరియాలో ఎక్కడ?
సీతారాంపురం
ఇక్కడ డౌన్లో
చక్కర నూనె స్కూల్. మరి దా దేవుడు.
ఉందో చూడండి, ఇగో ఇల్లు అంతా, ఇగోండి ఇల్లు అంతా.
వచ్చావా కదా,
అంటే మరి మేము పొద్దున్న నుంచి పని చేయమా, పడుకుంటాం కదా.
చేసేది ఏముంది, ఇదే కదా, మీరు ఇంటికాడే కదా.
అదిగో
నూనె వారమే
బట్టలు ఉతుకోవడానికి వాషింగ్ మిషన్ ఉంది, వంట చేయడానికి కుక్కర్ ఉంది, ఇంకేటి ఇంకేటి చెప్తారు.
మాకు లేదు, మేము కొంటున్నాం. కుక్కరా?
అయ్యో.
స్వాతక్కతో వాదింటున్నాడండి. మా ఆవిడకి ఏం పని ఉంటుంది, బట్టలు ఉతకడానికి మిషన్ ఉంది, కుక్కర్ ఉంది, గ్యాస్ ఉంది అని చెప్పి అందరు మగవాళ్ళు అలాగే వాదింటారు కదండి. వాళ్ళు ఏం తిడుతున్నారు, ఇంట్లో ఎంత పని ఉంటుందిరా నువ్వు అలా మాట్లాడుతున్నావు అని తిడుతున్నారు. అందరు మగవాళ్ళు అలాగే ఉంటారండి. ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో వాళ్ళకి ఏం తెలుస్తుందండి, అన్నీ అరేంజ్ చేస్తాం అనుకుంటారు. కానీ ఈ చిన్నపిల్లలతో ఎంత పని అండి.
చూడండి, మా అమ్మగారి ఇంటి దగ్గర నుంచి మళ్ళీ మా అమ్మగారికి ఇలా అట్లు వేసుకుని పట్టుకెళ్ళిపోవడం ఇది ఎక్కడైనా రాసి ఉన్నదా? ఇది ఎక్కడైనా రాసి ఉన్నదా? అలా ఉందా? ఇది వచ్చి కాయగూరలు అట్లా అట్లా నమ్మరా అట్లా అట్లా చట్నీ.
మరి చట్నీ టమాటా చట్నీ.
సొంత ఊర్లో పెళ్లి చేసుకుంటే అదో బెనిఫిట్.
చట్నీ ఉంది, చట్నీ కూడా పట్టుకెళ్ళు.
అందుకే పిల్లల్ని ఊర్లో ఇవ్వకూడదు, దూరంగా ఇవ్వాలి కొన్ని ఊర్లోని. సంవత్సరానికి ఒక వచ్చేలాగా అమ్మ రాలేకపోతున్నామే ట్రైన్ నుంచి జర్నీ అమ్మ పిల్లలతో అంటది. మీరేంటి ఇక్కడ సెట్ చేశారు?
చాలా రోజులకి వచ్చాడండి బాబీ మన ఇంటికి. ఇంకా నవ్యాని తీసుకొచ్చాడు అనమాట డ్యూటీ నుంచి. ఇంకా స్వాతిని తీసుకెళ్తున్నాడు. చాలా సరదాగా మాట్లాడుకున్నాం. ఇంకా
ఇవాళ కలుగుతున్నాం మా ఇంటికాడ నుంచి, మా అత్తయ్య ఇంటికాడ దీపకెళ్తున్నాం. మళ్ళీ పండగ వస్తాం. చిత్రకి మీరు పండగ అని చెప్తుంది, ఏరా అబద్ధం చెప్పండి అని కూడా. బాయ్.
ఇంకొక సంవత్సరం దాకా రావరా, కెమెరా ముందు చెప్తున్నాను.
సంవత్సరం వరకు రావంగా ఈ అట్లు సరిపోతాయి మాకు. మళ్ళీ ఈ గట్లు గట్ట ఏం అడగండి. బాయ్. మీ గుమ్మలు మీరే చూసుకో, మాకు పని లేదు, ఇంకా అయిపోయింది.
బాయ్. రేపు వస్తావా? రానని చెప్పాను కదా. రావట్లేదా? అదే ఏం కాదు, మీ ఊరు మాట్లాడుకెళ్తామని మాట్లాడట్లేదు. ఖాళీ లేనంత.
ఈడు చూడండి, ఈడే వాళ్ళతో పంపలేదని వాళ్ళ అమ్మ జుట్టు పెట్టుకొని లాగేస్తున్నాడండి. ఇంకా ప్రార్థన పెట్టుకున్నాం వాళ్ళందరూ వెళ్ళిపోయాక. ఇంక ఇదిగోండి ఇక్కడ డప్పు కొట్టేస్తున్నాడు. ఇంక స్టూల్ మీద కుర్చీల మీద ఇంక ఇదే పనండి వీడికి.
కాళ్ళను నిడికాలుగా చేసి ఎత్తైన స్థలముల శక్తితో నిలిపి రక్షణ కేడము నాకందించి, రక్షణ కేడము నాకందించి, అక్షయముగా తన పక్షము వేచి, అక్షయముగా తన పక్షము వేచి.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా.
అపోస్తలుల కార్యములు 24. 5 దినములైన తర్వాత ప్రధాన యాజకుడైన అననీయ కొందరు పెద్దలను తెర్తుల్లు అను ఒక న్యాయవాదియు కైసరయకు వచ్చి పౌలు మీద తెచ్చిన ఫిర్యాదు అధిపతికి తెలియజేసిరి. పౌలు రప్పింపబడినప్పుడు తెర్తుల్లు అతని మీద నేరము మోప ఆరంభించి.
మేము మొరపెట్టుచుండగా ప్రభువా, మా ప్రార్థన ఆలకించువాడు అని ప్రభువా, మాకు విముఖుడవై ఉండువాడు కాదని మేము నమ్ముచున్నామయ్యా ప్రభువా, నాయన యేసయ్యా తండ్రి.
పాటలు అయిపోయాక బైబిల్ చదివేశాక ఝాన్సీ అయితే ప్రేయర్ చేసిందండి. ఇంకా నాకేమో టిఫిన్ పెట్టారు. ఇంక నైట్ టిఫినే కదా, చట్నీ వేసారండి. దాకలో ఇంకా మిగిలిపోయింది. నాకు అలాగో <laughs> వెళ్ళి కడిగేదేమో, అలా ఎంతమంది తింటారండి. నేను ఇంకా దాకా ఊడ్చేసుకున్నాను. అంకుల్ గారు తిడతారండి అలా తింటే. ఏ ఇంకేం గిన్నెలు లేవా, అందులోనే ఊడ్చేసుకోవాలా అంటారు. ఆ అడుగున ఉండిపోద్ది, చాలా చట్నీ ఉండిపోద్ది కదండి. నేను తినేస్తాను కూర అన్నా సరే అంతే. ఇలా ఎంతమంది తింటారో చెప్పండి. ఇంకా భోంచేసేసాం అందరం. ఇంక పక్కలో వేసామండి, కొంచెం పెందలకాడ వేసాము నైటు. ఇదండి ఈరోజు వీడియో, అంటే నిన్నటి వరకు అన్నమాట. ఇది చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. కొంతమందే చూసినా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా మీ అందరికీ చాలా చాలా thank you అండి. ఇంకా ఇలా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉంటానండి. బాయ్ అండి.